తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలను, పర్యాటక ప్రదేశాలను ప్రపంచానికి పరిచయం చేసేందుకు మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం గొప్ప వేదిక అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమ ఏర్పాట్లపై హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. వివిధ దేశాల నుంచి సుమారు మూడు వేల మంది మీడియా ప్రతినిధులు రాష్ట్రానికి వస్తారని, ఈ కార్యక్రమం రాష్ట్రాన్ని గ్లోబల్ టూరిజం ఇన్వెస్ట్మెంట్ హబ్గా మారుస్తుందని తెలిపారు. మిస్ వరల్డ్ కేవలం అందాల పోటీ మాత్రమే కాదని, మహిళా సాధికారత, సమాజ నిర్మాణంలో వారి పాత్రను గుర్తించే వేదిక అని తెలిపారు. మిస్ వరల్డ్ ఈవెంట్కు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నటుడు సోనూ సూద్, మిస్ వరల్డ్ సీఈఓ జూలియా మోర్లీ, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, మిస్ ఇండియా నందిని గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలకు అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మిస్ వరల్డ్ పోటీలు ఏర్పాటు చేయడం మూలంగా ప్రపంచంలో ఉన్నటువంటి విభిన్న సంస్కృతులు, విభిన్న రకాల పద్ధతులు, వాళ్ళ సంస్కృతులు అన్నింటినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చే కార్యక్రమంతో పాటుగా ఈ యొక్క పోటీలు నిర్వహించడం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి టూరిస్టులను కూడా అట్రాక్ట్ చేయడం, తద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాస్త ఉన్నటువంటి ఒక నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం.